విజయనగరం జిల్లా రామతీర్థం ఘటనలో నిందితుడికి, సాక్షికి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణకు తేడా తెలియటం లేదని హోంమంత్రి అనిత విమర్శించారు. రామతీర్థం ఘటనలో పోలీసుల విచారణ ఎదుర్కొన్న సూర్యారావుకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 5 లక్షలు ఆర్థిక సహాయం అందించడాన్ని బొత్స తప్పుపట్టారు. విజయనగరం కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధి పనులపై సమీక్ష సందర్భంలో మంత్రి అనిత దీనిపై స్పందించారు. విజయనగరం జిల్లాపై ఉన్న వెనుకబాటుతనం ముద్రను చెరిపివేసే విధంగా ప్రభుత్వం చేపడుతున్న చర్యలకు అధికారులు, నేతలు తమ వంతు సహకారం అందించాలని హోంమంత్రి అనిత కోరారు.
మంత్రి పదవులు చేసి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో ఉండి చాలా పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళకి ఎక్యూజ్డ్కి విట్నెస్కి తేడా తెలియకపోవడం అనేది మా దౌర్భాగ్యం. ఎక్యూజ్డ్కి విట్నెస్కి తేడా తెలియకపోవడం. అక్కడ ఎక్యూజ్డ్ అని ఆయన చెప్తాడు, నేను రికార్డ్స్ నుంచి ఓపెన్ చేసుకుని మా డిపార్ట్మెంట్ తీసుకొస్తే అతను విట్నెస్. అతను ఎలా ఎక్కడ విట్నెస్? అతను ఆ చెరువుకి సంబంధించి ఇంజన్తోని తోడే వ్యక్తి, వాటర్ బయటకు తీసే వ్యక్తి. అట్ the same time అతను ఒక ఆటో డ్రైవర్. సో ఎప్పుడైతే రామతీర్థాల్లోని ఒక సంఘటన, అవాంఛనీయ సంఘటన జరిగింది, రాముల వారి తలని నరికేసిన పరిస్థితి, ఆ గొడ్డలి ప్లస్ రాముల వారి తల కూడా ఆ కోనేటిలో ఉన్నది అన్న ఒక దీంతోని పోలీసులు అందరూ కూడా అతన్ని పిలిపించి ఆ వాటర్ ఇంజిన్ తీసేయమని చెప్పి తర్వాత పోలీసులు అతనికి 1000 రూపాయలు ఇది కూడా ఇచ్చారు. అతను అనారోగ్య రీత్యా ఈ రోజు ఆ రోజు మన ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా అతనికి విపరీతంగా ఇబ్బందులు పడ్డారని చెప్పి ఉద్దేశంతో సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించారు.